నమస్తే, welcome to Bhaavath Media news. అందరికీ నమస్కారం. గౌలిదొడ్డి క్యాంపస్ లో చదువుతున్న మన పిల్లలు పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పేసి తెలుస్తుంది కదా. కొన్ని రోజులుగా సబ్జెక్టు అసోసియేట్స్ తొలగించడం జరిగిందని తెలుస్తోంది. వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ చేసినప్పుడు వాళ్ళు కేవలం ఇంటర్మీడియట్ కోర్సుని చెప్పే అవకాశం ఉంటది. కానీ మన పిల్లలకు జేఈ, నీట్, ఐఐటి సిలబస్ ను చెప్పడానికి వాళ్ళకి సాధ్యపడదు. ఇటువంటి పరిస్థితులలో అన్ని చోట్ల పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కలిసి రోడ్డు మీద కూర్చొని అలుగు వర్షిని గారిని తొలగించాలని, సీఎం గారు రావాలని, మాకు న్యాయం చేయాలని రోడ్ల మీదకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా first year, second year MPC parents అక్కడకు మనం వెళ్ళి మన పిల్లలు కూడా రోడ్డు మీద తీసుకువచ్చి గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని ఈ విధానాన్ని మార్చుకునే అంతవరకు కూడా మనం రోడ్డు మీద నిరసన తెలియజేయకపోతే మన పిల్లల భవిష్యత్తు ఘోరంగా ఉంటదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు అందరూ స్పందించండి, మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి అని కోరుతున్నాం.